సరైన జ్ఞానం లేకపోవడం వల్ల ఆ కట్టెలు కొట్టే వ్యక్తి చాలా బాధపడ్డాడు. కానీ అప్పటికే సమయం అతని చేతుల్లో నుండి ఇసుకలా జారిపోయింది. బుద్ధుడు తన శిష్యులకు ఒక కట్టెలు కొట్టే వ్యక్తి కథను చెప్తూ, ఒకరోజు ఒక రాజు వేట కోసం అడవికి వెళ్ళి దారి తప్పిపోయాడు. అప్పుడు అతను అడవిలో కలప నరికివేస్తున్న ఒక కట్టెలు కొట్టే వ్యక్తిని చూశాడు. ఆ అడవిలో చాలా చెట్లు నరికివేయబడ్డాయి. ఇంకా కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. వాటిల్లోని కొమ్మలనే ఆ వ్యక్తి నరుకుతూ ఉంటాడు. రాజు అతని దగ్గరికి వెళ్ళి, సోదరా, నాకు చాలా ఆకలిగా ఉంది. నాకు బాగా దాహం కూడా వేస్తుంది. నీ దగ్గర తినడానికి ఏదైనా ఉంటే పెడతావా అని అడుగుతాడు. వ్యక్తి వెంటనే, హా ఉంది, పెడతాను, నువ్వు ముందు కూర్చో అని చెప్పి తను కవర్లో తన కోసం తెచ్చుకున్న రొట్టెను, కూరను రాజుకు తినమని ఇచ్చి, నువ్వు తింటూ ఉండు, కొంచెం దూరంలో ఒక బావి ఉంది, నేను వెళ్ళి తాగడానికి నీళ్లు తీసుకొస్తాను అని చెప్పి వెళ్తాడు. రాజు ఆ వ్యక్తి ఇచ్చిన రొట్టెను తిని నీళ్లను తాగి వ్యక్తితో, నేను ఇక్కడికి సమీపంలో ఉన్న నగరానికి రాజును. నేను వేటాడేందుకు ఇక్కడికి వచ్చాను. కానీ నేను దారి తప్పిపోయాను అంటాడు. ఆ కట్టెలు కొట్టేవాడు రాజుకి దారి చూపిస్తాడు. వెళ్ళేటప్పుడు రాజు వ్యక్తితో, కష్ట సమయంలో నువ్వు నాకు సహాయం చేశావు. నీకు ఎప్పుడైనా ఏదైనా అవసరమైతే నా దగ్గరకు రా, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కొంత సమయం ఇలానే గడిచిపోతుంది. నెమ్మదిగా అడవిలోని చెట్లన్నీ సమాప్తమైపోయాయి. కట్టెలు కొట్టే వ్యక్తి కట్టెలను కొట్టి బొగ్గుగా మార్చి అమ్మేవాడు. ఇప్పుడు అతనికి జీవనోపాధి చాలా ఇబ్బంది అయిపోయింది. అతనికి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటే అంతలో అతనికి రాజు మాటలు గుర్తుకొచ్చాయి. అతను విచారకరమైన హృదయంతో రాజు వద్దకు వెళ్తాడు. సేవకులు రాజు వద్దకు వెళ్ళి కట్టెలు కొట్టే వ్యక్తి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు అని రాజుకి తెలియచేస్తారు. అప్పుడు రాజుకి అతను ఒక కట్టెలు కొట్టే వ్యక్తి నుండి సహాయం పొందిన విషయం గుర్తుకొచ్చి సేవకులతో వెంటనే ఆ వ్యక్తిని తన దగ్గరకు తీసుకురమ్మని ఆదేశిస్తాడు. సేవకులు ఆ కట్టెలు కొట్టే వ్యక్తిని రాజు దగ్గరకు తీసుకెళ్తారు. రాజు అతన్ని, ఏం సోదరా, ఏమైంది, ఎందుకు నువ్వంత విచారంగా ఉన్నావు అని అడుగుతాడు. వ్యక్తి రాజుకు ప్రణామాలు చేసి, మహారాజా, నేను కట్టెలు కొట్టే అడవిలోని కలప మొత్తం అయిపోయింది. ఇప్పుడు అక్కడ ఒక్క చెట్టు కూడా మిగలలేదు. ఇప్పుడు నాకు వేరే జీవనోపాధి కూడా లేదు. అందుకే నేను మీ దగ్గరకు సహాయం కోసం వచ్చాను. మీ రాజ్యంలో చాలా అరణ్యాలు ఉన్నాయి. వాటిలో ఒక చిన్న అడవి భాగం నాకు ఇస్తే నేను ఆకలితో చనిపోకుండా మీరు కాపాడిన వారవుతారు అని చెప్తాడు. రాజు అతనితో, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తాను అని రాజు అంటాడు. అతను వెళ్ళిన తరువాత రాజు తన మంత్రులను పిలిచి ఈ కట్టెలు కొట్టే వ్యక్తికి ఏమివ్వాలని వారితో చర్చిస్తాడు. చర్చ పూర్తయిన తరువాత ఆ నగరానికి దక్షిణంలో రాజుకి ఉన్న ఒక గంధపు అడవిని ఆ కట్టెలు కొట్టే వ్యక్తికి ఇవ్వాలని నిర్ణయిస్తారు. అధికారులను పిలిచి ఆ గంధపు చెట్ల అడవిని కట్టెలు కొట్టే వ్యక్తి పేరు మీదకు బదిలీ చేసి ఈ రోజు నుండి ఈ అడవి నీదని అతనికి చెప్పి అతనికి అప్పగిస్తారు. చాలా సంవత్సరాలు గడుస్తాయి. ఒకరోజు రాజు తన రాజభవనంలో కూర్చొని ఉంటాడు. ఇంతలో ఎందుకో అతనికి ఆ కట్టెలు కొట్టే వ్యక్తి గుర్తొచ్చి రాజు ఆనందంతో ఇప్పుడు ఆ కట్టెలు కొట్టే వ్యక్తి చాలా ధనవంతుడు అయి ఉంటాడు. ఎన్నో పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకొని ఉంటాడు. కాబట్టి ఒక్కసారి మనం వెళ్ళి చూడాలి అని రాజు తన మంత్రులతో కలిసి కట్టెలు కొట్టే వ్యక్తికి ఇచ్చిన అడవికి వెళ్తాడు. కానీ అక్కడ అడవి లేదు, గంధపు చెట్లు లేవు. రాజు ఆందోళన చెంది తన మంత్రులతో కట్టెలు కొట్టే వ్యక్తికి ఇచ్చిన ఆ అడవి ఎక్కడ ఉంది? ఇది ఆ ప్రదేశం కాదు, అది వేరే చోట అయి ఉంటుంది. మీరు నన్ను వేరే చోటికి తీసుకొచ్చారు అంటాడు. మంత్రులు అధికారుల వైపు చూస్తారు. అధికారులు కాగితాలు చూస్తారు. మొత్తం వెతికిన తరువాత మహారాజా, ఆ అడవి ఉన్న ప్రదేశం ఇదే అని చెప్తారు. రాజు మరి అడవి ఎక్కడికి పోయిందని అడుగుతాడు. చాలా వెతికిన తరువాత దూరంలో కొన్ని గంధపు చెట్లు కనిపిస్తాయి. ఆ చెట్ల మధ్యలో ఆ కట్టెలు కొట్టే వ్యక్తి కూర్చొని ఉంటాడు. ఎంతో నిరాశ చెంది విచారంగా ఆలోచనల్లో మునిగిపోయున్న ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళి రాజు, ఏమైంది? ఎందుకు నువ్వు మళ్ళీ ఇంత ఆందోళనగా ఉన్నావని అడుగుతాడు. వ్యక్తి రాజుకు వంగి నమస్కరించి, ఓ అన్నదాత, నీ దయ వల్ల ఇన్ని సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు ఈ కొన్ని చెట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. కొన్ని రోజుల్లో ఇవి కూడా అయిపోతాయి. దాని తరువాత ఏం చేయాలో ఆలోచిస్తున్నాను అంటాడు. రాజు ఆశ్చర్యంగా, ఇక్కడ చాలా తక్కువ చెట్లే మిగిలి ఉన్నాయి. మరి మిగిలిన చెట్లను నువ్వేం చేశావు అంటాడు. కట్టెలు కొట్టే వ్యక్తి, నేను ఎప్పటిలానే ప్రతిరోజు కట్టెలు నరికి బొగ్గు తయారు చేసి మార్కెట్లో అమ్ముతాను అంటాడు. అది విన్న రాజు తల బాదుకుంటూ, అయ్యో దురదృష్టవంతుడా, ఏం పని చేశావు? ఇది గంధపు చెక్క, దీన్ని నువ్వు ఎందుకు కాల్చి బొగ్గు చేశావు అంటాడు. వ్యక్తి, గంధపు చెక్క అంటే ఏంటి మహారాజా అని అడుగుతాడు. రాజు, నీకు ముందే తెలుసుంటే బాగుండేది. ఇప్పుడైనా వీటిల్లో చిన్నవి రెండు మూడు కట్టెలు నరికి తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ము. హా, అలాగే వీటిని కాల్చి బొగ్గుని మాత్రం చేయమాకు అంటాడు. వ్యక్తి సరే అని చెప్పి అలాగే కట్టెలు తీసుకొని మార్కెట్కి వెళ్తాడు. అక్కడ ఒక దుకాణందారుడు ఇతని దగ్గర ఉన్నది నిజమైన గంధపు చెక్క, కానీ ఈ వ్యక్తి చాలా మూర్ఖుడిలా ఉన్నాడే అనుకొని వ్యక్తిని పిలిచి, చెప్పు, దీన్ని నువ్వు ఎంతకు ఇస్తావని అడుగుతాడు. వ్యక్తి అతనితో, నువ్వే చెప్పు, నువ్వెంతకు తీసుకుంటావు అంటాడు. దుకాణందారుడు ఒక రూపాయి అంటాడు. కట్టెలు కొట్టే వ్యక్తి ఆశ్చర్యంగా, ఏంటి ఒక రూపాయా అంటాడు. ఇంత చిన్న చెక్క ముక్కకి ఒక్క రూపాయా అని ఆశ్చర్యపోతాడు వ్యక్తి. అది దుకాణందారుడు అర్థం చేసుకోక, సరే రెండు రూపాయలు ఇస్తాను అంటాడు. వ్యక్తి మళ్ళీ ఆశ్చర్యంతో రెండు రూపాయలా అని అరుస్తాడు. ఇంకా దుకాణందారుడు భయంగా సరే నాలుగు రూపాయలు అంటాడు. వ్యక్తి ఏంటి నాలుగు రూపాయలా అని అంటాడు. ఇదంతా దూరంగా నిలబడి ఇంకో దుకాణందారుడు చూస్తూ ఉంటాడు. మొదటి దుకాణందారుడు అంత విలువైన వస్తువుని అతి తక్కువ ధరకు కొంటున్నాడని అతన్ని పిలిచి, ఇక్కడికి రా, నీకు నేను పది రూపాయలు ఇస్తాను అంటాడు. కట్టెలు కొట్టే వ్యక్తి పది రూపాయలు అనే మాట వినగానే తల పట్టుకొని కూర్చొని అరుస్తూ మోకాళ్ళపై తల పెట్టుకొని ఏడవడం మొదలు పెడతాడు. అతను బొగ్గుగా అమ్ముతున్న కలప ఎంత విలువైనదో ఇప్పుడు అతను తెలుసుకుంటాడు. అతని చేతులతోనే అంత పెద్ద ఆస్తిని నాశనం చేశాడని చాలా బాధపడతాడు. ఇంకా కథను ముగిస్తూ గౌతమ బుద్ధుడు తన శిష్యులతో, ఆ కట్టెలు కొట్టే వ్యక్తి మూర్ఖత్వం చూసి మీ అందరికీ అతని మీద జాలి కలుగుతుంది కదూ, కానీ వినండి, నిజానికి మనం కూడా ఆ కట్టెలు కొట్టేవాడిలాంటి వాళ్ళమే. రాజులకే రాజు అయిన ఆ దేవుడు ఏదో ఒక కారణం చేత సంతోషించి ఈ శ్వాసను, ఈ గంధపు చెక్క లాంటి జీవితాన్ని మనకు ఇచ్చాడు. కానీ మనం మన తప్పుడు కోరికలతో, పాపపు అగ్నితో దానిని కాల్చి బూడిద చేశాము. ఈ శ్వాస ఎంత విలువైనదో మనం అర్థం చేసుకోలేదు. మనం మన కామం, కోపం, దురాశ, అహంకారం అనే అగ్నికి ఈ గంధపు చెట్ల లాంటి అడవి మొత్తం కాలి బూడిదైపోయింది. కానీ జరగాల్సింది జరిగిపోయింది. ఇప్పుడు దాన్ని ఎవరూ మార్చలేము. ఇప్పటికైనా మిగిలి ఉన్న ఈ కొన్ని గంధపు చెట్లు, అంటే మనకు మిగిలిన ఈ కొంత సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకొని మన జీవితాలను శాంతి, ఆనందం, శ్రేయస్సులతో నింపుకుందాం.